నమస్తే, welcome to my channel. మళ్ళీ మీ ముందుకు ఒక మంచి యూజ్ఫుల్ అయ్యే టిప్తో వచ్చానండి. స్టార్టింగ్ ఏంటి పెయిన్ కిల్లర్ ఆయింట్మెంట్ చూపిస్తుందని అనుకుంటున్నారా? దీనితోనేనండి బాబు సూపర్ టిప్ అయితే మీకు షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్పు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ ఆయింట్మెంట్స్ కానీ లేకపోతే మూవ్ స్ప్రేస్ కానీ ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అవి కొన్ని రోజులకే స్ప్రేలు ఎక్స్పైర్ అయిపోతాయి. అలాంటి ఎక్స్పైర్ అయిపోయిన ఏం చేస్తామంటే మనం పడేస్తాము. అవి పడేయకుండా వాటితోనే ఈరోజు మీకు చాలా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే చివరి దాకా చూడండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకుని అందులోకి కొంచెము పెయిన్ కిల్లర్ ఆయింట్మెంట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇది మెయిన్ దేనికి బాగా యూజ్ అవుతుందంటే స్ప్రే అన్నది బల్లులకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో మెయిన్గా సఫర్ అయ్యే ప్రాబ్లం ఏంటంటే బల్లులండి. ఒకసారి వచ్చినప్పటికీ వెళ్ళిపోతాయిలే అని వదిలేసినప్పటికీ అవి చూస్తుండగానే చాలా ఎక్కువగా పెరిగిపోతాయి. మనం కిచెన్లో ఏదైనా పెట్టినప్పుడు కూడా చాలా వరకు భయపడతాము, ఏ నైట్ వచ్చి తింటుందో, మళ్ళీ ఆ ఫుడ్డే మనం తెలియకుండా తింటే మనకి పాయిజన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి బల్లులు వచ్చినప్పుడే వాటిని ఈజీగా ఎలా తరమాలో చూపిస్తానండి. ఈ స్ప్రేని అయితే ఈ క్రీమ్ని అయితే వాటర్ను బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్ప్రే బాటిల్లో వేసుకుని దాన్ని నైట్ టైం మనం పడుకునే ముందు మనకి ఎక్కడైతే బల్లులు ఉన్నాయో అక్కడ మొత్తం స్ప్రే చేసుకుని అయితే పడుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఆ బల్లులు అన్నవి పారిపోతాయి. ఇలా ఒక్కసారి చేయకండి, ఇలా ఒక 4-5 డేస్ అయితే కంటిన్యూగా చేశారంటే మళ్ళీ మన దరిదాపుల్లో కూడా కనిపించవు. ఈ వాటర్ని నైట్ టైము షింకులు ఎక్కువ కాక్రోజులు చిన్న చిన్న పురుగులు అన్నవి వస్తుంది. అలాంటప్పుడు కూడా మనం పడుకునే ముందు ఈ వాటర్ని షింకులో వేసి అలా వదిలేసామంటే ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ స్మెల్ అన్నది మినిమం మనకి 2 అవర్స్ దాకా వస్తుంది కాబట్టి ఈ గట్రుకు అన్నవి అవి అస్సలు రావు. మిగిలిన వాటర్ని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం ఏదైనా ఫుడ్ మీద మూత వేయకపోతే చిన్న చిన్న దోమలు అన్నవి వస్తాయి. ఇలా పెట్టడం వల్ల దోమలు అన్నవి అస్సలు కనిపించవు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం స్టిక్కర్స్ యూజ్ చేసిన తర్వాత అట్టలను పడేస్తాం. అలా కాకుండా ఈ అట్టని ఇప్పుడు చిన్న చిన్న నేను చూపించే విధంగా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోండి. ఇదనే కాదు, మనకి చిన్న చిన్న గిఫ్ట్ ప్యాకింగ్ బాక్సెస్ వస్తాయి కదా, అవి కూడా పర్వాలేదు. ఇప్పుడు దీని మీద కొంచెం ఓమ్ని జెల్ తీసుకుని బాగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం ఏదైనా కర్రీ ప్రిపేర్ చేసినా ఆ కర్రీని లైట్గా అప్లై చేసేసి మనకి ఎక్కువ ఎక్కడైతే బల్లులు తిరుగుతున్నాయని ఒక ఐడియా వస్తుంది కదా, అక్కడైతే ఇలా పెట్టండి. నాకైతే ఈ కిటికీలా ఎక్కువగా అనిపిస్తున్నాయని ఈ కిటికీ దగ్గర అయితే పెట్టేశాను. ఒక 3-4 డేస్ అయితే అలా వదిలేయండి. అవి అయితే అసలు ఆ దరిదాపుల్లో కనిపించనే కనిపించదు, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకొక చోట ఏంటంటే ఎక్కువగా మనం పైన తిరుగుతాయి. అలాంటప్పుడు ఏం చేస్తా అంటే కొంచెం గోడ దీని మీద కూడా ఏదన్నా లైట్గా పెప్పర్ ఏదన్నా వేసి లైట్గా మనకి డబల్ టేప్ ఉంటుంది కదా, దాంతో పైన స్టిక్ చేసేయండి గోడకి. అలా స్టిక్ చేసి ఉంచినా సరే ఆ స్మెల్ అన్నవి వాటికి అస్సలు నచ్చవండి. ఇలాగని ఒక 4-5 ప్లేసెస్లో పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఇలా పెట్టారంటే బల్లులు రావు. అలాగే కిచెన్ కౌంటర్ దగ్గర మనం ఎక్కువగా యూస్ చేసుకునే షింకు దగ్గర కూడా పెట్టామంటే మన ఇంట్లోకి ఎలాంటి బ్యాక్టీరియాస్ కానీ, చిన్న చిన్న పురుగులు కానీ, కాక్రోజులు కానీ కూడా రావు. ఈ చిన్న ఆయింట్మెంట్ చాలా ఈ పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీరు నమ్ముతారా లేదో కానీ నేను మీకు ఇప్పుడు కూడా చూపిస్తాను. ఎప్పుడైనా మా ఇంట్లోకి బల్లులు వచ్చినా సరే మేము వెంటనే దాన్ని బయటికి అయితే తరిమేస్తామండి. అది ఎలా వచ్చిందో కానీ సెటిల్ అయింది, ఎటు కొట్టినా వెళ్ళడం లేదనమాట. ఆ రోజంతా అయితే మాకు అస్సలు నిద్ర లేదు. అది ఎప్పుడు అలా తిరుగుతానంది, అది ఎక్కడ మా మీద పడిపోద్దని ఆ భయంతోనే సగం టెన్షన్ అయిపోయింది. నా దగ్గర ఎక్స్పైర్ అయిపోయిన ఓమ్ని జెల్ స్ప్రే ఉందండి. ఆ స్ప్రేని అయితే ఒక 2-3 టైమ్స్ అయితే స్ప్రే చేశానండి. అప్పటికే దాని కళ్ళు అన్నవి కరెక్ట్గా పాటు చూసి ఫేస్ మీద కొట్టాలండి. మీరు ఇంకెక్కడ కొట్టినా అంత పవర్గా పనిచేయదు. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, మీరు నమ్ముతారా నమ్మరో, 100% అయితే వర్కౌట్ అయిందండి ఈ టిప్ నాకు. అది పవర్ఫుల్గా ఉండడం వల్ల ఒక 2-3 టైమ్స్ చూపిస్తున్నాను కదా, ఇలా స్ప్రే చేశాను. ఇలా స్ప్రే చేసినప్పటికీ విత్ ఇన్ సెకండ్లో అది చూపిస్తున్నాను కదా, అదిగో చూడండి, కళ్ళు కనపడక దబేలు మన కింద అయితే పడిపోయింది. కింద పడిపోయిన తర్వాత వేరే రూమ్లోకి కూడా వెళ్ళిపోయింది. అది రూమ్లోకి వెళ్ళిపోయింది. తర్వాత ఇదిగో చూపిస్తున్నాను చూడండి, దబేలు కింద పడిపోయి విత్ ఇన్ సెకండ్లో రూమ్లోకి వెళ్ళిపోయింది, బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. ఆ బెడ్రూమ్లో అంతా వెతికి వెతికినా సరే మాకు ఎక్కడా కనిపించలేదండి. మొత్తం ఎక్కడికైనా వెళ్ళిపోయిందా, నైట్ మళ్ళీ పడుకోవడానికి ఇబ్బంది అవుతుందని మొత్తం అంతా చెక్ చేసేసాము, ఎక్కడ అసలు కనిపించ. లాస్ట్కి అయితే ఒక డ్రమ్ము పక్కనైతే దాక్కుందండి. ఒక 10 మినిట్స్ వెతికిన తర్వాత ఫైనల్గా అయితే డ్రమ్ము పక్కనైతే ఉందండి. మీకు చూపిస్తాను చూడండి, అదిగోండి. అప్పుడు కూడా ఇదే స్ప్రేని పవర్గా ఒక 3 టైమ్స్ అయితే స్ప్రే చేశాను. స్ప్రే చేసినప్పటికీ ఇదిగో అలా అలా కొంచెం తమిరి మనం కింద గంట రప్పించిన తర్వాత ఇంకా 2-3 సార్లు అయితే స్ప్రే చేసాం. బయటకైతే వెళ్ళిపోయింది అది ఈజీగానే. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కిందకు వచ్చేసింది. కిందకు వచ్చిన తర్వాత ఇంకా అక్కడే నుంచి ఒక 4-5 టైమ్స్ అయితే స్ప్రే చేశానండి ఫుల్గానే. చూపిస్తున్నాను కదా, అది ఇంకెటు పరిస్థితి, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి అనమాట. ఇగో స్ప్రే చేస్తున్నాను చూసారా, స్ప్రే చేసినప్పటికీ కళ్ళు మండిపోయి అది ఎటు వెళ్ళాలో తెలియక కొట్టుకుని కొట్టుకుని అయితే చనిపోయిందండి. చాలా పవర్ఫుల్గా అసలు. ఇగో చూపిస్తున్నాను కదా, ఇలా తిరుగుతూనే ఉంది ఆ గల్లీలోని, బయటికి తమ్మినా వెళ్తలేదు, మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్తుంది. అలాగనే ఆ స్ప్రే అయితే ఒక 4-5 టైమ్స్ అయితే పర్ఫెక్ట్గా కొట్టినప్పటికీ ఇంకా కొంచెం కొంచెంగా అలా చనిపోయిందండి. ఈ టిప్ అయితే 100% చెప్తానండి, ట్రస్ట్ మీ, మీకు బాగా యూజ్ అవుతుంది. మీ దగ్గర ఎక్కువ వాల్నీ జెల్ ఎక్స్పైర్ అయిపోయిన స్ప్రేస్ ఉంటాయి కదా, మూ కానీ ఏదన్నా ఉన్నప్పుడు ఇలా స్ప్రే చేశారంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అవి పడేయకుండా అది కానీ, పర్ఫ్యూమ్స్ కానీ, కొంచెం లేకపోతే పెప్పర్ స్ప్రేలు కానీ, ఇలాంటి కొన్ని కొన్ని స్ప్రేలు ఎక్స్పైర్ అయిపోయినవి ఉంటాయి. అలాంటప్పుడు క్రీములు కూడా ఎక్స్పైర్ అయిపోయిన వాటర్లో వేసి ఇలా డిప్ చేసిన విత్ ఇన్ సెకండ్లో అవి కళ్ళు మండి బ్రీత్ లాక్కున్నప్పుడు ఆ గట్రు తట్టుకోలేక కొంత అవి చనిపోతాయండి. అది అక్కడికక్కడే ఒక 2-3 టైమ్స్ స్ప్రే చేసినప్పటికీ కొట్టుకుని కొట్టుకుని అయితే చనిపోయింది. చనిపోయిన తర్వాత మొత్తం శుభ్రంగా ఇల్లంతా కడిగేసుకున్నాము. కడిగేసుకుని దాన్ని తీసుకెళ్ళి పడేసామండి. బల్లి వచ్చిందంటే ఇలాంటి టిప్స్ అయితే ట్రై చేయండి. మనము వెళ్ళిపోతుందిలే అది వదిలామంటే అవి 1కి 4 పెట్టి వెళ్తాయండి. అలా కాకుండా మన ఇంట్లోకి మెయిన్ రావడానికి ఏంటంటే ఎక్కువగా మన ఇంట్లో బూజులు అవి పడతాయి కదండి. బూజులు పట్టినప్పుడు అవి తినడానికి స్పైడర్స్, సాలె పురుగులు తినడానికి ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఇలాంటివన్నీ ముందే మనం కేర్ఫుల్గా చూసుకున్నామంటే అవి వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. మా ఇంట్లోకి అస్సలు రావండి. నేను వచ్చిన వెంటనే తరిమేస్తాను. ఇది ఫస్ట్ టైం వచ్చింది. ఇప్పుడు మేము వచ్చిన ఇన్ని ఇయర్స్లో ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి ఎంతసేపు కొట్టినా వెళ్ళలేదు. ఇంకా సుఖం లేదనేసి ఇలాగైతే ప్లాన్ చేసి వెంటనే స్ప్రే చేసి అయితే కొట్టేసాము. విత్ ఇన్ సెకండ్లో చనిపోయింది. చనిపోయిన తర్వాత దాన్ని బయట పడేసి మొత్తం అంతా కడిగేసుకున్నాము. మీకు కూడా ఈ టిప్ బాగా యూజ్ అయిందని అనుకుంటున్నాను. మీరు కూడా డెఫినెట్గా అయితే ట్రై చేయండి, ఎంతో కొంత అయితే యూజ్ అవుతుంది. ఆ స్ప్రే బాటిల్స్ కానీ, ఎక్స్పైర్ అయిపోయిన ఆయింట్మెంట్స్ కానీ, కొంచెం ఎక్కువ పెయిన్ కిల్లర్స్ అలాంటివి యూజ్ చేయండి. అవి ఎక్కువగా కొంచెం పవర్ఫుల్ అన్నది ఎక్కువగా ఇస్తుంది కాబట్టి వీటికి కళ్ళల్లోకి వెళ్ళినవన్నీ కళ్ళు అన్నవి కనిపించవు చాలాసేపు. అలా కొట్టుకుని కొట్టుకునే చనిపోతే. ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.